ఈ రోజున బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియో నా దృష్టికి వచ్చిందండి. ఇది చాలా ఆశ్చర్యపరిచే వీడియో. ఇది నమ్మాలా నమ్మొద్దా అన్నది మీరే డిసైడ్ చేసుకోండి. ఏంటంటే, వాడిని చం*పింది మేమే. ఎవరి గురించండి? పగడాల ప్రవీణ్ గారి గురించి ఈ కుర్రాడు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఎవరిని వదిలిపెట్టం, వాడి నోరును మేమే కట్ చేసేసాము. ఇది ఈ టైటిల్తో ఒక వీడియో వైరల్ అవుతుందండి. ఈ పెట్టినటువంటి వ్యక్తి
నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు?
బ్రదర్ జోషి అనేటువంటి ఛానల్లో ఈ వీడియో పెట్టారండి. ఒక్క 2 గంటల్లోనే ఒక సుమారు ఒక 20,000 మందికి స్ప్రెడ్ అయిపోయింది. ఇది వాస్తవమా కాదా అన్నది నేను గ్యారంటీగా చెప్పలేను, కానీ నేను ఈ వీడియో చూశాక ఇది ఒక్క నిమిషం 1.5 నిమిషం మాత్రమే ఉంది. నేనేమనుకుంటున్నానంటే, సరే ముందు అసలు ఆ వీడియో ఏంటో మనం చూద్దాము. నా అభిప్రాయం ఏంటంటే, ఇతను సరిగా మతిస్థిమితం లేనివాడైనా కావచ్చు ఒకటి. రెండు, ఈ వ్యక్తి అసలు హిందూ కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే మేము చం*పింది మేమే, మా హిందువులే చంపారు అంటున్నాడు. ఇతను హిందువు కాకపోయి ఉండొచ్చు. మూడు, ఒకవేళ చంపినారు కనుక, టోటల్గా హిందువులు దూషిస్తున్నాడు కనుక మా హిందువులే చంపేసి ఉంటారు అని గొప్పగా చెప్పుకోవాలి అన్నటువంటి ఒక ఆ మతోన్మాదము తలకెక్కిన వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. ఇతను ఎవరు ఏంటి అన్నది విన్న తర్వాత మీరు డిసైడ్ చేసి కామెంట్ రాయండి. ఓకే, ఏం చెప్తున్నాడు ఏంటో అన్నది మరి మీకు వినిపిస్తాను, వినండి.
పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదా యాక్సిడెంట్ అయింది అంటారు.
బ్రో,
ఏం చెప్తాను నీ opinion?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే దాన్ని పడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము ఊరుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే.
ఎందుకని?
I will support for that.
అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు. ఇంకా
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి
వీడు నిజంగా ఒక మతోన్మాది, తీవ్రవాది, ఉగ్రవాదిలా కనిపిస్తున్నాడండి. మరి ఇతను నిజంగా మరి హిందువా కాదా అని అయితే నేను తేల్చి చెప్పలేకపోతున్నాను. మరి టోటల్గా హిందువుగా చెప్పుకుంటున్నాడు, నాకు గన్నిస్తే కాల్చి పడేస్తానంటున్నాడు, ఇలాగే చంపి పడేయాలంటున్నాడు, ఇది హిందూ పవర్ అంటూ మాట్లాడుతున్నాడు. ఇది మరి ఎట్లా అర్థం చేసుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు.
మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఒక ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy
happy.
చూశారు కదండి, ఇట్లాంటి పిచ్చి వాళ్ళని మరి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నాను. బట్ కానీ ఇట్లాంటివి ట్రెండ్ అవుతున్నాయి కనుక, ఇట్లాంటివి వైరల్ అవుతున్నాయి కనుక, ఇట్లాంటివి చూసినప్పుడు ఎవరు కలత చెందబాకండి. మరి ఈ విషయం మీద ఆటోమేటిక్గా ఇది వైరల్ అయితే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు నాకు తెలిసి, వాడిని ఏమో విడిచిపెట్టరండి ఇట్లాంటి సమయంలో. అయితే నాకైతే ఇతనితో మతోన్మాదిలాగా, ఉన్మాదిలాగా, పిచ్చోళ్ళలాగా నాకు అనిపిస్తున్నాడు. కానీ మళ్ళీ చదువుకున్న వాళ్ళలాగానే మాట్లాడుతున్నాడు. సరే, ఎనీవే విషయం ఇదండి. దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ తెలియచేయండి. Thank you అండి. God bless you. మీ అందరికీ వందనాలు.
చంపేశారు లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తావు నీ opinion
bro. నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో.